ఈరోజు మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణంలో మొన్న పహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడుల్లో జరిగిన దానికి మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తీసుకున్న నిర్ణయం ప్రకారం ఈరోజు శత్రు దేశమైన పాకిస్తాన్ పైన కాకుండా ఉగ్రవాదుల పైన దాడులు జరిపించి ఎటా ఎటినా ఈరోజు విజయకేతనం ఎగరేస్తున్న నరేంద్ర మోడీ గారికి భారతీయ జనతా ఇక్కడ వ్యాపారస్తుల సంఘాలు, ఇక్కడ ఉన్న యువతులు, యువకులు అందరూ కలిసి ఈరోజు పాలాభిషేకం జరిగింది. భారతదేశ ప్రజలందరూ కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. గతంతో పోల్చుకుంటే, అంటే ఇంతకు ముందు ఉన్న ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇదే పాకిస్తానీలు, ఇదే టెర్రరిస్టులు భారతదేశం పైన అమాయక ప్రజల పైన ఏదైతే హత్యలు చేశారో అదేవిధంగా.
సీతాదేవిని రావణాసురుడు అవమానించి శ్రీలంకని దహనం చేసుకున్నాడు. అదేవిధంగా కౌరవుల ద్రౌపదిని అవమానం చేసి మన కౌరవులు ఎవరైతే ఉన్నారో ఆ కౌరవులు మొత్తం కౌరవ వంశం అంతా నాశనమైంది. ఇప్పుడు కలియుగంలో భారత స్త్రీలని, భారత సింధూరాన్ని చెరిపేసినటువంటి భారత స్త్రీల యొక్క సింధూరాన్ని ఇరవై ఆరు మంది స్త్రీల యొక్క ఘోషపుచ్చుకున్నటువంటి ఈ పాకిస్తాన్కి నరేంద్ర మోడీ అనేటువంటి ఒక దేవుడు, ఒక దేవత వచ్చి పాకిస్తాన్ పూర్తిగా నాశనం చేయడానికి కంకణం కట్టుకున్నాడని చెప్పి మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. ఈ విషయంలో భారతీయులందరూ కూడా, ముఖ్యంగా హిందువులందరూ కూడా ఐకమత్యంగా ఉండి ఈ యొక్క కార్యక్రమం పూర్తయ్యే వరకు, యుద్ధం జరిగే వరకు ఇటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ ప్రజల్ని మనం ఉత్తేజపరిచి భారతదేశం యొక్క క్షేమం కోసం మనం పనిచేయాలని చెప్పి.